హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ బాగుండాలని కోరుకుంటూ, శ్రావణమాసం వస్తుంది కదండి. మరి అమ్మవారిని మనం కూడా మన ఇంట్లో పూజ చేసుకుని అమ్మవారికి మం మంచి పాటతో మనం ఆహ్వానించుకోవాలి. కాబట్టి ఒక పాటనైతే నేను నేర్చుకుని పాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా వినండి. మీరు కూడా మీ మన గొంతుతో మనం ఒక పాట అమ్మవారికి పాడుకుంటే చాలా బాగుంటుంది కదండి. మనకు వచ్చిందో రాందో ఏదో ఒక రకంగా మనం పాడుకుంటే, ప్రయత్నం అంటూ చేస్తే అమ్మవారు ఆనందిస్తుంది, మంచిగా మనల్ని ఆశీర్వదిస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఈ పాట పాడుతున్నాను. చూడండి, మీరు కూడా ప్రయత్నం చేస్తారని. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో, భక్తి శ్రద్ధలతోని పూజింతునమ్మా. ఆది లక్ష్మి నిన్ను స్మరించు వేళ, భక్తి జ్ఞానములిచ్చు దీవించవమ్మా. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో. శౌర్యపట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ, సకల సంపదలిచ్చి మమ్ము ఏలవమ్మ. ఆనందదాయని మము బ్రోవువమ్మ. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో, భక్తి శ్రద్ధలతోటి నిన్ను పూజింతునమ్మా. కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవివి, చక్కని వెలుగులో నిన్ను చూతునమ్మా. ఆదిలక్ష్మి నిన్ను అర్చింతునమ్మా, చల్లని తల్లివి రావే శ్రీలక్ష్మి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో, భక్తి శ్రద్ధలతోని నిన్ను పూజింతునమ్మా. కరుణతో నన్నేలు దేవి పద్మాక్షి, అరటి పండ్లు పాలు నైవేద్యములను ఆరగించి నీవు శ్రీ విష్ణుతోడా. మంగళహారతులు గైకొనవే దేవి, కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవివి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో, భక్తి శ్రద్ధలతోని పూజింతునమ్మా. నాకు వచ్చిన నాకున్న గాత్రంతో పాడాను. నా ఇంట్లో పూజ చేసుకుని అమ్మవారిని ఇలా స్మరించుకుందామన్న ఉద్దేశంతో ఇలా ప్రయత్నం అయితే చేశాను. మీరు కూడా చేస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేసి పెడుతున్నాను. మరి ఉంటానండి, మీరు కూడా ట్రై చేయండి.